నన్ను హ్యాట్రిక్గా గెలవడానికి కృషి చేసిన నా కార్యకర్తలకు, Repalle నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ మర్చిపోనని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి Anaganisatyaprasad తెలిపారు. Repalle నియోజకవర్గంలో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తానని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం ఒకే రాజధాని, ఆ రాజధాని అమరావతిగా ఉంటోందని, ఒక సువర్ణ అధ్యయనంగా రాష్ట్రం మారుతోందని మంత్రి Anaganisatyaprasad తెలిపారు.
సభ్యులైనటువంటి Repalle నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నిన్న ఇవాళ కలుసుకోవటం, ఎందుకంటే ఒక అద్భుతమైన గెలుపు, హ్యాట్రిక్గా మూడోసారి మొన్న జరిగిన ఎన్నికల్లో 40,000 పైచిలుకు మెజార్టీ ఇచ్చి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడం. దానికంటే ముందు 2019లో రాష్ట్రం అంతా ఓడిపోయినప్పటికి కూడా 23 సీట్లు తెలుగుదేశం వచ్చినప్పుడు కూడా మంచి మెజార్టీతో ఆ రోజు గెలిపించడం, నా మీద నమ్మకం పెట్టడం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళా హయాంలోకి వస్తుంది, ప్రభుత్వంలోకి వస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మళ్ళా ఏదైతే కుంటపడిందో 2019లో అది మళ్ళా పునర్నిర్మాణం చేయగలం, మళ్ళా ముందుకు తీసుకెళ్ళాల లక్ష్యంతో ఎప్పుడు నా వెంటే ఉంటూ ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన Repalle నుంచి నేను ప్రాతినిధ్యం వహించడం మన Repalle కుటుంబ సభ్యులందరూ కూడా చాలా హర్షణీయం. తప్పకుండా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా Repalle అభివృద్ధి కోసం నేను చేయగలిగింది పూర్తిగా చేస్తానని కూడా తెలియజేసుకుంటాం.